Welcome to Mee Inti Nestam Lavanya. Upcoming రివ్యూలోకి వెళ్ళిపోదాం. కృష్ణప్రసాద్ అపూర్వ ఆడిన భయంకరమైన ఆటలో ప్రాణాలు కోల్పోయారు. కృష్ణప్రసాద్ చనిపోయారు. కృష్ణప్రసాద్ చావు రహస్యం ఏమిటి? అలాగే కృష్ణప్రసాద్ చనిపోయాక గగన్ భూమి తీసుకున్న నిర్ణయం ఏమిటి? కృష్ణప్రసాద్ చనిపోయినప్పటికీ తగిన ఆధారాలు తన కొడుకు కోడలు చేతికిచ్చి కన్ను మూసిన వేళ ఏం జరగబోతుంది? కృష్ణప్రసాద్ మరణం తర్వాత ఏం జరగబోతుంది అన్నది తప్పకుండా తెలుసుకోండి. అలాగే ఈ రివ్యూ నచ్చినట్టయితే లైక్ చేసి సపోర్ట్ చేయండి. అప్కమింగ్ రివ్యూలోకి వెళ్ళిపోదాం. కృష్ణప్రసాద్ని బెయిల్పై బయటికి తీసుకొస్తారు భూమి. చాలా సంతోషంగా శారదా భూమి ఇంటికి చేరుకొని డాన్సులు వేస్తూ ఉంటారు. ఇదంతా తెలియక గగన్, అంటే మీరు నా దగ్గర కూడా అబద్ధాలాడి ఆయనకి బెయిల్ తెప్పించారా అనగానే, బావా నువ్వేమనుకున్నా పర్వాలేదు, ఇప్పుడు మామయ్య బయటే ఉన్నారు అని చెప్పి రెండత్తయ్య అని చెప్పి శారదని తీసుకొని వెళ్ళిపోతుంది కొంటెగా భూమి. గగన్ మాత్రం చూస్తూ మీ ఇద్దరు ఒకటైపోయారులే అని అనుకుంటూ ఉంటారు. ఇంతలో భూమి అనుకుంటుంది, ఎప్పుడు మా ఇద్దరికి పెళ్లి కాలేదు అంటారు, అలాంటప్పుడు సగం పెళ్లి దాకా వచ్చింది, పూర్తి పెళ్లి అనుకోకుండా జరిగింది, అలాంటప్పుడు నేను ఇక్కడ ఫోటోలు ఫ్రేమ్ పెట్టి కట్టిస్తే సూపర్గా ఉంటుంది అని చెప్పి గగన్ భూమి పెళ్లి ఫోటోలని హాల్లో చక్కగా గోడకి ఫ్రేమ్ కట్టి పెడుతూ ఉంటుంది భూమి. ఇంతలో గగన్ కోపంగా, ఏయ్ మనిద్దరికి పెళ్ళే కాలేదు, ఈ ఇంట్లో నీ అధికారం ఏంటి, ముందు పెళ్లి ఫోటోలు తీయి అని చెప్పి బయటికి విసిరి కొడుతూ ఉంటే, బావా ఆల్రెడీ సగం పెళ్ళి మనిద్దరికీ తెలిసినట్టు జరిగింది, సగం పెళ్ళి మనిద్దరికీ తెలియకుండా జరిగింది, అందుకే పూర్తి పెళ్లి ఫోటోలు అదిగో గోడ మీద పెడితే మీకు అప్పుడప్పుడు గుర్తుంటాయని పెడుతున్నాను అనగానే, అంటే ఈ ఇంట్లో నేనేం చెప్పినా ఎవరు నమ్మటం లేదు అనగానే, బావా నువ్వేదైనా చెప్తే నా మీద కానీ అలాగే మామయ్య మీద కానీ చెప్తావు, అవెవ్వరూ నమ్మరు అని అంటూ ఉంటుంది భూమి కొంటెగా. ఇలా చాలా సరదాగా కృష్ణప్రసాద్ బెయిల్పై రావడంతో శారదా భూమి అటువైపు గగన్, పూర్ణి, శివ అందరూ సంతోషిస్తూ ఉంటారు. ఇది ఇలా ఉండగా అపూర్వ మైండ్ గేమ్లో ఇటువైపు కృష్ణప్రసాద్ చిక్కుకోబోతున్నారు. బావా కేపీ నాకు ఫోన్ చేసి రమ్మంటున్నాడు బావా, ఖచ్చితంగా అక్కలాగే నన్ను కూడా చంపాలనుకుంటున్నాడేమో అని అంటుంది అపూర్వ. అంటే వాడు బెయిల్పై బయటకొచ్చి నీ ప్రాణాలు తీయాలనుకుంటున్నాడా అనగానే, కావాలంటే నువ్వే లైవ్లో చూద్దు బావా, నాతో పాటు రా అని చెప్పి కావాలని శరత్చంద్రని ఇక కృష్ణప్రసాద్ ఫోన్ చేయడంతో ఒక ప్లేస్కి తీసుకుని వస్తుంది అపూర్వ. నువ్వు కారులోనే ఉండు బావా, ఆ కేపీ ఏం మాట్లాడతాడో చూస్తాను అని చెప్పి అపూర్వ కృష్ణప్రసాద్ దగ్గరికి వస్తుంది. కృష్ణప్రసాద్ కోపంగా చూస్తూ, ఏంటి అపూర్వ, నువ్వు నన్ను ప్రతిదానిలో ఇరికించి గెలిచాను అని చాలా ఆనందపడుతున్నావు, కానీ తప్పులు పాపాలు మోసాలు అన్నీ నువ్వు చేశావు. కానీ నా మీద అన్నీ నెట్టేసి ఈరోజు ఇద్దరు చావులకు నేనే కారణమని అందరికీ సాక్ష్యాలతో సహా రుజువు చూపించాలనుకుంటున్నావు అంతే కదా అనగానే, అవును కేపీ, ఇంత బాగా నువ్వు గెస్ చేస్తావు అనుకోలేదు. ఇంతకీ నన్నెందుకు పిలిచావు అని అంటుంది. ఎందుకంటే ఇటు నా కుటుంబానికి అటు మా బావగారి కుటుంబానికి సంతోషం లేకుండా చేసిన దానివి నువ్వే. అందుకే ఇంత బాధ పెడుతున్నా నువ్వింకా బ్రతికుండడం నాకు నచ్చలేదు అపూర్వ. అందుకే ఈరోజు నిన్ను చంపి శాశ్వతంగా జైల్లో ఆనందంగా గడిపేస్తాను. ఎలాగూ నాకు జైలు జీవితం అనుభవించాలని నా జీవితంలో రాసిపెట్టుంది. నీ చావుతో చాలా సంతోషంగా జైలుకి వెళ్తాను. నా చేతిలో ఇప్పుడే ఈ క్షణం చావు అని చెప్పి కత్తి తీస్తారు కృష్ణప్రసాద్. కేపీ, పిచ్చి పిచ్చిగా ఉందా? అయినా నీ గురించి నేను ఎక్కువగా ఆలోచించలేదు. మీరాకిచ్చి పెళ్లి చేసి ఆ ఇంట్లోనే రాజభోగాలు అనుభవించావు. కానీ అదిగో భూమి నీ కొడుక్కి ఎక్కువయ్యి నన్నేదో చేయాలనుకున్నారు. ఆ శారద కూడా వీడియో కెమెరాను చూసి నన్ను అంతకురాలని పసిగట్టి భూమికి చెప్పింది. అదేమో నన్ను వెంటాడుతుంది. అలాంటప్పుడు నీతో ఆడుకుంటేనే కదా వాళ్ళ తోకలు కట్ చేయగలను. ఇంకోటి చెప్పనా, వాళ్ళిద్దరినీ ఖచ్చితంగా చంపేస్తాను కేపీ, నువ్వు జైల్లోనే మగ్గు అనగానే, అవును అలా చేస్తావనే నువ్వు మారవనే ఇదిగో ఈ క్షణమే నిన్ను చంపేయబోతున్నాను అని చెప్పి కత్తిని పీకపై పెడుతూ ఉంటే బావా బావా అని కేకలు వేస్తూ ఉంటుంది. ఇక ఇటువైపు అపూర్వ ఒక్కసారిగా కారులోని శరత్చంద్ర వస్తారు. ఇక అపూర్వని చంపబోతున్న కేపీని చూసి, కేపీ వదిలే అపూర్వని, నువ్వు నా శోభాచంద్రని చంపి ఇప్పుడు అపూర్వను కూడా చంపుతావా, అందుకే నువ్వు బయలుపై వచ్చావు బయటికి అని చెప్పి ఇక శరత్చంద్ర కృష్ణప్రసాద్కి గురిపెట్టి ఇక ఒక్కసారిగా పేలుస్తారు. ఇక కృష్ణప్రసాద్ గుండెలపైన ఆ గుణపం అలాగే ఆ బుల్లెట్ దూసుకుపోవడంతో అక్కడికక్కడే కుప్పకూలుతారు. కానీ అసలైన నిజం ఏంటి అంటే కేపీని ఖచ్చితంగా చంపేయాలని నిర్ణయించుకొని ఇటు శరత్చంద్రని నమ్మించి అక్కడికి తీసుకొచ్చి శరత్చంద్ర చేతుల మీదే కృష్ణప్రసాద్ చావు జరిగినట్టు అందరికీ తెలిసేలా అపూర్వ అంతకుముందే రౌడీని సెట్ చేస్తుంది. కేపీ వెనకాల నుండి ఇక ఒక రౌడీ, కేపీ ముందు నుండి ఒక రౌడీ ఇక ఖచ్చితంగా కేపీని చంపాలని చెప్పి నిర్ణయించి ఇటువైపు శరత్చంద్ర గన్లోండి బుల్లెట్ వచ్చేది భుజం పైన తగిలేటట్టు, కానీ గుండెల్లో తీవ్రంగా దూసుకెళ్లిన బుల్లెట్ అపూర్వ పెంచి పోషించిన రౌడీ ఇటువైపు కృష్ణప్రసాద్ని కాల్చి అక్కడి నుండి వెళ్ళిపోతారు. ఇలా కృష్ణప్రసాద్ చావుతో రాక్షస ఆనందం పొందుతూ ఉంటుంది అపూర్వ.
శరత్చంద్ర పరుగు పరుగున కృష్ణప్రసాద్ దగ్గరికి వస్తారు. బావా బావా అని అంటూ ఉంటారు. కేపీ, ఎందుకు ఇలా శోభాచంద్రని అపూర్వని చంపాలనుకున్నావు, హాస్పిటల్కి వెళ్దాము అని చెప్పి అంటూ ఉంటారు. బావా నీకు నిజం నిజం అని చెప్పి అంటూనే కృష్ణప్రసాద్ కన్ను మూసేస్తారు. అమ్మయ్య, అంటే బావ చేతిలో చచ్చిపోలేదని బావకి చెప్పాలనుకుంటావా? కేపీ, నీ ఆత్మ శాంతి కలగాలని కోరుకుంటున్నాను. చూసావా బావా, ఎవరైనా దేనితో అయినా అంతమవ్వాల్సిందే. శోభాచంద్ర అక్క నిండు గర్భిణితో చంపిన కేపీ ఇలా నీ చేతిలోనే చనిపోయాడు. బావా ఇప్పుడు ఎలాగా అనగానే ఇక ఏసీపీ సూర్యకి ఫోన్ చేస్తారు. ఇక శరత్చంద్ర ఏసీపీ సూర్య హుటాహుటిన వచ్చేస్తారు. కేపీ అంటే కృష్ణప్రసాద్ గారిని ఎందుకు చంపారు అని అడుగుతారు. నేనే తన్ని చంపాను, ఎందుకంటే అపూర్వని చంపాలని కత్తితో వెంబడిస్తున్నారు. నేనే అపూర్వ ప్రాణాల కోసం నా దగ్గర లైసెన్స్ గన్తో షూట్ చేశాను. నా బావని నేనే చంపుకున్నాను. నా చెల్లెలి నుదుట తిలకాన్ని నేనే చెరిపేశాను. నన్ను అరెస్టు చేయండి అని అంటారు. ఆత్మరక్షణ కోసం నువ్వు చేశావు బావా, అలాంటప్పుడు నీది తప్పు కాదు. ఏసీపీ సూర్య గారు, ఆ భూమి ఏదో ఒక మాయ చేసి కేపీని బయటికి తీసుకొచ్చింది. ఒకవేళ జైల్లో ఉన్నా కేపీ ప్రాణాలు ఉండేవేమో. ఇప్పుడు మా ఆడపడుచు నుదుటిన కుంకుమ లేకుండా ఆ భూమి గగన్ చేశారు అనగానే, చూడండి అపూర్వ గారు, అందుకే ముద్దాయిని మేము అంతగా జాగ్రత్తగా చూసుకునేది. కేపీ డెడ్ బాడీ ఇక పోస్ట్ మార్టం పూర్తయ్యాక మీ ఇంటికి పంపిస్తాము అని చెప్పి ఏసీపీ సూర్య కేపీని కొట్టిన ప్రతి దెబ్బని గుర్తు చేసుకుంటారు. కృష్ణప్రసాద్ నన్ను ఎంతగానో బ్రతిమలాడారు. మా అన్నయ్యని చంపింది శోభాచంద్ర చంపింది నువ్వే అని చాలాసార్లు గట్టిగా అడిగాను. కానీ నేను చంపలేదని చెప్పి చాలా ప్రాధేయకంగా అడిగారు. కానీ ఇప్పుడు అపూర్వని కూడా చంపాలని అనుకున్నారు. అపూర్వపై తనకెందుకు అంత పగ? ఒకవేళ తన బెయిల్పై బయటికి వచ్చి చంపాలనుకుని నిర్ణయం తీసుకుంటే ఇలా తీసుకోవచ్చు. కానీ బెయిల్ కోసం కూడా భూమి గారే గగన్ని డబ్బులు అడిగి తీసుకొచ్చానని అక్కడ లాయర్తో చెప్తూ ఉంటే విన్నాను. మరి కేపీ వాళ్ళ ఆస్తి కోసమే ఇలా నాటకాలాడి ఇలా శోభాచంద్ర గారిని చంపాలనుకుంటే ఈరోజు తను కోటీశ్వరుడిగా ఉండేవాడు కదా. కనీసం తన దగ్గర 10,000 కూడా లేదని నాకు అర్థమైంది ఎంక్వైరీలో అని చెప్పి ఇక ఏసీపీ సూర్య సీరియస్గా ఇక ఆలోచిస్తూ స్టేషన్కి వెళ్ళిపోతారు. ఇది ఇలా ఉండగా శరత్చంద్ర ఇంటికి కృష్ణప్రసాద్ పోస్టుమార్టం శవం తీసుకుని వస్తారు. ఇటువైపు మీరా గుండెలలిసేలా ఏడుస్తూ ఉంటుంది. తన ఏడుపుని ఆపలేని పరిస్థితిలో చెర్రీ ఉంటారు. పూర్ణి అలాగే కృష్ణప్రసాద్ వాళ్ళ అమ్మగారు అందరూ కేపీ డెడ్ బాడీని చూసి గుండెలలిసేలా రోదిస్తూ ఉంటారు. శరత్చంద్ర కూడా ఏడుస్తూ, కేపీ ఎందుకు ఎందుకు నాకు అన్యాయం చేయాలనుకున్నావు? ఇప్పుడు నా చెల్లెలు తలరాతని నేనే రాసేలా చేశావు అని చెప్పి లోలోపల బాధపడుతూ ఉంటారు. ఇటువైపు భూమి గగన్ చాలా సంతోషంగా ఆడుతూ ఉంటే ఒక్కసారిగా వాళ్ళకి ఫోన్ వస్తుంది.
కృష్ణప్రసాద్ గారు చనిపోయారు అన్న మాట వినగానే శారద కుప్పకూలిపోతుంది. ఇంతలో భూమి అత్తయ్య అత్తయ్య అనేసరికి ఇక గగన్ కూడా అమ్మ ఏమైంది అని అంటూ ఉంటారు. అమ్మ భూమి అర్జెంటుగా ఆయన్ని చూడాలి అని అంటుంది. మామయ్య బెయిల్పై వచ్చాడు కదా అత్తయ్య అనగానే ఆయన చనిపోయారమ్మా, ఆయన్ని చంపేశారు అని చెప్పి అనగానే ఒక్కసారిగా గగన్ ఉలిక్కి పడతారు. తను ఏం మాట్లాడుతున్నారో అర్థం కాదు. అది విన్నది నిజమా అబద్ధమా తెలీదు. అమ్మా ఏమైంది అనగానే మీ నాన్న చనిపోయారా అని అంటుంది శారద. ఇక గగన్కి తన నాన్నతో జరిగిన ప్రతి జ్ఞాపకం గుర్తుకొస్తుంది. అసలు నిజమా అబద్ధమా అన్నది తెలీదు. ఒక్కసారిగా హుటాహుటిన శరత్చంద్ర ఇంటికి చేరుకుంటారు. కృష్ణప్రసాద్ డెడ్ బాడీని చూసి కుప్ప కూలిపోతారు గగన్. అన్నయ్య, మన నాన్న మనకి లేరు, మనల్ని అన్యాయం చేసి వెళ్ళిపోయారు అని చెప్పడంతో ఇక గగన్ తన గుండెల్లో ప్రేమని అలాగే ఆపుకొని కృష్ణప్రసాద్ వైపు చూస్తూ ఉంటారు. భూమి మాత్రం కృష్ణప్రసాద్ డెడ్ బాడీని చూసి నమ్మలేకపోతుంది. మామయ్య, మిమ్మల్ని ఎవరు చంపారు? ఎందుకు న్యాయానికి రోజులు లేవు? మీరు ఏ పాపం చేయలేదు. మీరు నా కోసం, నా కుటుంబం కోసం, మా అమ్మ కోసం మీ చావునే రాసుకున్నారా? ఏంటి మామయ్య, నన్ను వదిలి వెళ్ళిపోతారా? ఈ భూమి గగన్ని చూడరా? మాకు పుట్టిన బిడ్డలతో మీరు ఆడుకోరా? ఎందుకు మామయ్య మమ్మల్ని అనాథలం చేసి వెళ్ళిపోయావు అని చెప్పి గుండెలలిసేలా కృష్ణప్రసాద్ పై పడి ఏడుస్తూ ఉంటుంది భూమి. భూమి కంట కన్నీరు చూసి శరత్చంద్రకి అక్కడున్న ప్రతి ఒక్కరికి గుండెలు అలిసిపోతూ ఉంటాయి. అపూర్వ మాత్రం ఒకటే అనుకుంటుంది, నా దారికి అడ్డిన వచ్చేవారు ఎవరైనా ఇలాగే పైకి వెళ్ళిపోతారు అని మనసులో అనుకుంటూ, భూమి ఏడవద్దు భూమి, ఎందుకంటే మీ అమ్మని చంపిన కృష్ణప్రసాద్పై నువ్వు ఇలా బోరును విలపిస్తూ ఉంటే ఇక కృష్ణప్రసాద్ చేసిన పాపం అనగానే నోరు మొయ్ అపూర్వ, ఇంకొక మాట మా మామయ్య గురించి చెడుగా మాట్లాడినా మా మామయ్య శవం పక్కన నీ శవం ఉంటుంది. చూడు అపూర్వ, పాపం పండిన రోజు ఖచ్చితంగా వస్తుంది. అప్పుడు దేవుడు ఎవరికి ఏం చేయాలో అది చేస్తాడు. ఇప్పటిదాకా కళ్ళు మూసుకొని నీ మాటలు వింటున్నా ఆయన గారికి మా మామయ్యని చంపే హక్కు ఎక్కడుంది? ఇంత మూర్ఖంగా ఆలోచిస్తున్న ఆయనకి ఏదో ఒకరోజు నీ గురించి తెలుస్తుంది. అప్పుడు ఆయన గుండె అక్కడే ఆగిపోతుంది అని అంటుంది భూమి. భూమి మాటలకి గగన్ బాధపడుతూ ఉంటారు. ఇక అమ్మ, ఇప్పటికే డెడ్ బాడీ వచ్చి చాలాసేపు అయింది, తన అంత్యక్రియలు ఇక కొనసాగించాలి అని అంటూ ఉంటారు. ఇక కృష్ణప్రసాద్ ఆఖరు మజిలీ మొదలవుతుంది. అంత్యక్రియలు చేయడానికి అన్నీ ఇక పనులు జరుగుతూ ఉంటాయి. గగన్ పెద్ద కొడుకు కాబట్టి శారద వస్తుంది. మీ నాన్నకి నువ్వే తల కొరివి పెట్టాలి అని అంటుంది. అమ్మ, ఈ నిజాన్ని నమ్మలేకపోతున్నాను. ఆయన నిజంగా ఈ తప్పులు చేశారో లేదో నాకు తెలీదు. నీ విషయంలో ఆయన తప్పు చేశాడమ్మా. ఆయన్ని కనీసం నాన్న అనే పిలుపు కూడా అనకుండా చనిపోయారు.
చిన్నప్పుడు జ్ఞాపకాలు గుర్తుకొస్తూ ఉంటే మా నాన్న మళ్ళీ అలాగే నా దగ్గరికి ఎప్పుడైనా వస్తాడు కదా అని చెప్పి అనుకున్నాను. కానీ నాన్న అందనంత దూరానికి వెళ్ళిపోతాడు అనుకోలేదు అని చెప్పి గగన్ వాళ్ళ అమ్మని పట్టుకుని ఏడుస్తూ ఉంటారు. ఇక భూమి వస్తుంది. బావా, నువ్వు అనుకున్నట్టు మామయ్య ఎటువంటి తప్పు చేయలేదు. కానీ తప్పు చేయలేదన్న సాక్ష్యం నీకు చూపిస్తేనే నువ్వు నా మాటకి అక్కడున్న మీ నాన్న కృష్ణప్రసాద్ చావుకి విలువ ఇస్తావు. ఖచ్చితంగా పాపం చేసేవారు ఏదో ఒకటి అక్కడ వదిలిపోతారు. ఆ ఒక్క చిన్న అవకాశం దొరికితే అసలైన నేరస్తులు వస్తారు. బావా, మావయ్య అంత్యక్రియలు నీ చేతుల మీదే జరగాలి, అదే మావయ్య కోరిక అని అంటుంది ఇక భూమి. ఇక కృష్ణప్రసాద్ అంత్యక్రియలు పూర్తవుతాయి. ఎవరి ఇంటికి వాళ్ళు వస్తారు. ఇక ఒక భర్త చనిపోయాక భార్యకి ఏ విధంగా చేస్తారో అవన్నీ ఇటువైపు శారదకి అటువైపు మీరాకి జరుగుతూ ఉంటాయి. ఇలాంటి ఎపిసోడ్స్ చెప్పాలంటే నాకు చాలా అంటే చాలా ఇబ్బందిగా అనిపిస్తుంది. ఎందుకంటే ఇది ఒక సీరియల్ అయినా సరే ఏ ఆడదానికైనా ఆఖరి నిమిషంలో తన భర్త చేతుల మీద చనిపోవాలనుకుంటుంది. కానీ విధిరాతని ఎవ్వరూ తప్పించలేరు. అలాగే మా ఛానల్లో ఎప్పుడూ చచ్చిపోయిన ఫొటోసు అలాగే ఇలా అపశకునాలవి ఇవేమీ ఎప్పుడూ పెట్టాలని అనుకోము. ఎందుకంటే ఒక ఛానల్ తమ్నైల్ చూసినప్పుడు చాలా పాజిటివ్గా జనాల్లోకి వెళ్ళాలి. ఒక చావు అంటే చాలా భయంకరం. ఆ మనిషి ఎప్పటికీ మన దగ్గరికి రాలేరు. అలాంటి అతని ఫోటోకి దండ వేసి అతని ఫోటోకి అన్నీ చూపించడం నా ఛానల్లో ఎప్పుడూ జరగవు. అందుకే నేను ఎప్పుడూ చావు అన్న మాట అనేది కూడా మాట్లాడకూడదు అని అనుకుంటున్నాను. అలాగే కేపీ మరణంతో ఇటు గగన్ భూమి జీవితాల్లో మలుపు తిరుగుతుంది. ఇక ఫైనల్గా కేపీ చనిపోతూ కూడా తన సెల్ ఫోన్లో అపూర్వతో ప్రతి నిజాన్ని కక్కించేటట్టు చేసి శోభా చంద్రని ఎలా చంపాను అని చెప్పి ఆ నిజం కూడా తనతోనే కక్కించి ఇక సెల్ ఫోన్లో రికార్డ్ చేసి ఆఖరి నిమిషంలో తన సెల్ ఫోన్ని జాగ్రత్తగా తన పాకెట్లోనే పెట్టుకుంటారు. పోస్ట్ మార్టం పూర్తయ్యాక భూమికి ఏసీపీ సూర్య తన సెల్ ఫోన్ని అప్పగించడంతో ఇక కృష్ణ ప్రసాద్ అంతం, అంటే తను ఈ సీరియల్ నుండి ఇక కథ ముగింపు అయిపోవడంతో కృష్ణప్రసాద్ గారు మనకి ఇకపై కనిపించబోరు. కృష్ణప్రసాదే ఈ కథకి మూలం. అలాంటి కృష్ణప్రసాద్ చావుతో ఈ కథ మరింత లోతులుగా వెళ్ళబోతుంది. అపూర్వ పాపం పండిన రోజు త్వరలో రాబోతుంది. అలాగే ఈ రివ్యూ చాలా ఎమోషనల్గా నాకు నేనే కాదు మీకు కూడా అనిపిస్తుందని అనుకుంటున్నాను. ఈ రివ్యూ నచ్చినట్టయితే లైక్ చేసి సపోర్ట్ చేయండి. Thanks for watching friends.